5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్. పర్యావరణ దినోత్సవం. పర్యావరణ దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో ఉత్సాహంగా మొక్కలు నాటే కార్యక్రమం.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ వైశ్య బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ 3 స్టెప్స్ లో.
ఓ.
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే.
ఓకే,
చాలా సేఫ్ అండ్ ఈజీ.
అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
Calendar of events. పర్యావరణ దినోత్సవం. పర్యావరణ దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో ఉత్సాహంగా మొక్కలు నాటే కార్యక్రమం. VCI నిర్దేశం మేరకు జూన్ 5న పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని వాసవియన్లు మొక్కలు నాటే కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. వివిధ క్లబ్ల ఆధ్వర్యంలో తమకు సమీపంలోని కాలనీలు, దేవాలయాల ప్రాంగణాలు, బస్ షెల్టర్లు, చెరువుగట్లు, పార్కులు తదితర ప్రదేశాల్లో పెద్ద ఎత్తున మొక్కలు నాటారు. ప్లాస్టిక్ వాడకాన్ని నివారించే ప్రక్రియలో భాగంగా పేపర్ కవర్లు, పేపర్ బాక్స్ కార్డులు పంపిణీ చేశారు. వివరాలు ఈ విధంగా ఉన్నాయి. V101A జిల్లా Vasavi club Warangal central. V101A జిల్లా Vasavi Club వరంగల్ సెంట్రల్ ఆధ్వర్యంలో శారదా హై స్కూల్లో మొక్కలు నాటారు. ఐపీసీ ఆఫీసర్లు Manchala Vijay, G Suresh, district incharge Yada Srinivas, ZC Janjam Karunakar, Divvela Purna, Pala Muralidhar, club అధ్యక్షులు ఉప్పల మల్లికార్జున్, సెక్రటరీ సోమా జయశంకర్, ట్రెజరర్ తాటిపల్లి రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
V103 జిల్లా Vasavi Club వనిత కోటగల్లి. V103 జిల్లా Vasavi Club వనిత కోటగల్లి ఆధ్వర్యంలో కంటేశ్వర్ బ్యాంక్ కాలనీలోని కమ్యూనిటీ హాల్లో మామిడి మొక్కలు, పూల మొక్కలు నాటారు. క్లబ్ అధ్యక్షులు దీకొండ కిరణ్మయి, కార్యదర్శి పాలకుర్తి సంగీత, ట్రెజరర్ కేశెట్టి విజయలక్ష్మి, సభ్యులు కె చంద్రకళ, చిదుర వీణ, చిదుర పద్మ, ఎన్ శ్రీలత తదితరులు పాల్గొన్నారు. V107 జిల్లా Vasavi Club వనిత కరీంనగర్. V107 జిల్లా Vasavi Club వనిత కరీంనగర్ ఆధ్వర్యంలో నగునూరులోని దుర్గాభవాని దేవాలయంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షుడు చందా విజయలక్ష్మి, సెక్రటరీ నూనె పద్మావతి, కోశాధికారి పడకంటి అనురాధ, సభ్యులు మాధవి, లక్ష్మి పాల్గొన్నారు. V107 జిల్లా Vasavi Club Mancherial. V107 జిల్లా Vasavi Club మంచిర్యాల ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. Region chairman Kacham Satish, cabinet treasurer Kesetti Vamsikrishna, club president Thota Praveen Kumar, కార్యదర్శి నల్మాస్ వెంకటేశ్వర్లు, కోశాధికారి ఊటూరి శివప్రసాద్ మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V210 జిల్లా Vasavi club KCGF golden jubilee Kakinada. V210 జిల్లా Vasavi club KCGF golden jubilee Kakinada ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. సభ్యులందరూ ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొనగా ముఖ్య అతిథిగా శశాంక్ పాల్గొన్నారు. V210 జిల్లా Vasavi club Sarpavaram junction. V210 జిల్లా Vasavi Club సర్పవరం జంక్షన్ ఆధ్వర్యంలో స్థానిక బోట్ క్లబ్ ఎదురుగా ఉన్న శ్రీనివాసనగర్ పార్కులో 50 మొక్కలు నాటారు. ముఖ్య అతిథిగా బచ్చు సునీత పాల్గొన్నారు. క్లబ్ పిఎస్టీలు సభ్యులు పాల్గొన్నారు.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
V210 జిల్లా Vasavi club couples Tallarevu. V210 జిల్లా Vasavi Club కపుల్స్ తాళ్లరేవు ఆధ్వర్యంలో స్థానిక వామన వేమాయమ్మ జిల్లా పరిషత్ హై స్కూల్లో బైపాస్ రోడ్డులో సుమారు 50 మొక్కలు నాటారు. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా నున్నా దత్తు పాల్గొన్నారు. Club president Sudha, treasurer Gokavarapu Sridevi, Gokavarapu Subhash, Addepalli Satyaraju, Tataji, Shailaja మరియు క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
V210 జిల్లా Vasavi Club వనిత సామర్లకోట. V210 జిల్లా Vasavi Club వనిత సామర్లకోట ఆధ్వర్యంలో స్థానిక వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయ ప్రాంగణంలో జామ మందార మొక్కలు, నీలం చెరువు గట్టు వద్ద షుగర్ మొక్కలు నాటారు. ముఖ్య అతిథిగా చిట్టూరు సత్యనారాయణ పాల్గొన్నారు. జోన్ చైర్పర్సన్ కటకం హైమావతి, కటకం రత్నకుమారి తదితరులు పాల్గొన్నారు. V211A జిల్లా మదనపల్లి వాసవి క్లబ్లు. V211A జిల్లా Vasavi Club మదనపల్లి వంట సెంటర్ మదనపల్లి ఆధ్వర్యంలో Punganur Boyakonda arch and bus shelter వద్ద, ARYA VYSYA సంఘం మామిడి తోట వద్ద జమ్మి, లిల్లీ, బాదం, వేప, మోదుగ మొక్కలు నాటారు. ఈ కార్యక్రమం జిల్లా cabinet secretary Sakala Puliraja Anand, district PRO Koona Prabhakar, club అధ్యక్షులు Akkisetti Srinath, secretary P Amarnath, senior vice president BK Anil, Vasavi club Vanitha central Madanapalle president A Jyothi, secretary B Jayashree సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా Vasavi Club వనిత అనకాపల్లి. V216A జిల్లా Vasavi Club వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో ప్రతి ఇంటిలో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. క్లబ్ తరపున సభ్యులకు పూల మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Phani, secretary G Suvarna, treasurer D Sunitha తదితరులు పాల్గొన్నారు. పేపర్ కవర్లు పంపిణీ. V216A జిల్లా Vasavi Club వనిత అనకాపల్లి ఆధ్వర్యంలో ప్లాస్టిక్ బ్యాగ్లను, ప్లాస్టిక్ వస్తువుల వాడకాన్ని నివారించే ప్రక్రియలో భాగంగా కిరాణా షాపులకు పేపర్ ప్యాక్స్, కార్ట్, పేపర్ కవర్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Phani, secretary G Suvarna, treasurer D Sunitha తదితరులు పాల్గొన్నారు.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే హోమియోకేర్.
Homeocare International, world class homeopathy.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.